వాళ్ళు నిన్ను విడిచి ఎప్పుడో వెళ్ళిపోయారు, కానీ నువ్వు మాత్రం అక్కడే ఉన్నావు. నీ బంధం వద్దని వాళ్ళు నిన్ను వదిలి వెళ్ళిపోతే నువ్వు మాత్రం ఎందుకు అక్కడే ఉన్నావు? అక్కడ వాళ్ళు నిన్ను వదిలిపెట్టినప్పుడు ఇప్పటికైనా నిన్ను నువ్వు పట్టుకోవచ్చు కదా. వాళ్ళే నీ ప్రపంచమని ఇన్ని రోజులు అనుకున్నావు, కానీ వాళ్ళు చివరికి ఏం చేశారు? నిన్నే వదిలేసి వెళ్ళిపోయారు. ఇప్పటికైనా నీ గురించి నువ్వు ఆలోచించడం మొదలుపెట్టు. కొత్త జీవితం ప్రారంభించి నీ కోసం నువ్వు ఈ రోజు నుంచి ఒక ప్రపంచాన్ని నిర్మించుకో. నీ గురించి ఎప్పుడైనా వాళ్ళకి తెలిసినా, నువ్వు ఎక్కడైనా కనిపించినా, అరే నేను ఇంత మంచి వాళ్ళన వదులుకున్నది అని వాళ్ళు అనుకునేంత ఎత్తుకి నువ్వు ఎదగాలి. అంత గొప్పగా నువ్వు బ్రతకగలగాలి. అంతేకాని వాళ్ళు నిన్ను వదిలిపెట్టిపోయారని చెప్పేసి నువ్వు ఏడుస్తూ ఒంటరిగా కూర్చుంటే వాళ్ళు తిరిగి వస్తారనుకుంటున్నావా? ఒక్కసారి వదిలిపెట్టిన వాళ్ళు తిరిగి మళ్ళీ ఎప్పటికీ రారు.